ఓటర్లను భయాందోళనకు గురి చేశారు. చింతకాయల విజయ్ నర్సీపట్నంలో జరిగిన పోలింగ్ రోజున వైసీపీ కార్యకర్తలు ఓటర్లను భయభ్రాంతులకు గురి చేశారని చింతకాయల విజయ్ ఆరోపించారు. ఇంత జరుగుతున్నప్పటికీ స్థానిక పోలీసులు వారికి వత్తాసు పలకడం అన్యాయమని, దీనిపై ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేస్తామని తెలిపారు. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడ్డాక నర్సీపట్నంలో రౌడీయిజం అనేది లేకుండా చేస్తామని పేర్కొన్నారు.
నుంచి ఒకరు ఉన్నారు, శివపురం నుంచి ఒక రౌడీ షీటర్ ఉన్నాడు. వీళ్ళందరూ బుల్లెట్లు వేసుకుని తిరుగుతారా? పోలింగ్ అప్పుడు ఎమ్మెల్యే ఎంకరేజ్ చేస్తారా? గణేష్ అనే వ్యక్తి ఎంకరేజ్ చేస్తారా? ఇంత దారుణం అండి. నర్సీపట్నాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? ఒక ఫ్యాక్షన్ కి ఒక ల్యాండ్ కింద తయారు చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? ఎందుకు వీళ్ళందరినీ ఎంకరేజ్ చేశారు? నిన్న బైకుల మీద తిరుగుతున్నా వీళ్ళందరినీ కూడా వెళ్ళిపోయి స్లిప్పులతో బెదిరిస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. ఇలా ఒక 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 గ్యాంగ్ ఏమో ఒక దగ్గర నించుంటారు, ఎవరన్నా వస్తే స్లిప్పులు లాక్కోవడం, వేధించడం, ఇవన్నీ కూడా నేను ఎందుకే క్లియర్గా చెప్తుంది ఏంటంటే, నేను నైట్ పిఎన్ఆర్ పాలెంలో నేను ఎందుకు వెళ్ళానంటే ఆ సమయానికి అక్కడ కూడా సీఏ ఏమో ఏం యాక్షన్ తీసుకోడు. నేను బూత్లోకి వెళ్ళి ఓటేసిన సమయానికి గోల్ చేస్తుంటే అక్కడ మాత్రం వచ్చేసి ఇదండి అదండి అంటున్నాడు. కాబట్టి నేను నైటే నేను డిఎస్పీ గారి ముందు చెప్పాను, he got collaborated with smugglers, గాంజాయి, ప్రతి ఒక్కరితో ఈ సీఏ కొలాబరేట్ అయ్యాడు. సీఏని ఇమీడియట్ గా సస్పెండ్ చేయమని చెప్పి నేను క్లియర్ గా చెప్పడం జరిగింది. దానికి ఈ లెటర్ కూడా ఇప్పుడు డిఐజీకి, డిఎస్పికి, ఎస్పీకి, ఎలక్షన్ కమిషన్ కి ఇవ్వబోతున్నాం. దాన్ని ఇమీడియట్ గా సస్పెండ్ చేయాలా. దాంతో పాటు ఈ పోలింగ్ జరుగుతున్నప్పుడు ఎవరైతే రౌడీ షీటర్స్ ర్యాలీ కింద బయలుదేరి ప్రతి ఒక్క బూత్కి వెళ్ళి భయాందోళనకు గురి చేశారో వాళ్ళందరినీ కూడా కస్టడీలోకి తీసుకొని సరైన శిక్ష విధించకపోతే నేను చెప్తున్నాను, రేపు అసలు నర్సీపట్నంలో ఎవడన్నా బయటకు వస్తారండి ఓటేయడానికి? ఎంత దారుణమైన వ్యక్తులా వీళ్ళు. వీళ్ళకి ఏం సంబంధం అండి? వీళ్ళతో పాటు ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్లు తిరగడం ఈ రౌడీలతోటి. వీళ్ళు రౌడీ అంటే ఏంటంటే కాలర్ ఎగరేస్తున్నారు అనుకుంటున్నారు. రేపు ఎట్టి పరిస్థితుల్లో Telugu Desam party, Janasena party, BJP party ఈ మూడు కూటమి కింద గవర్నమెంట్ ఏర్పడబోతుంది. అయ్యన్న పాత్రుడు గారు ఎమ్మెల్యే మంత్రి అవబోతున్నారు. ఈ రౌడీ షీటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా భూస్థాపితం చేసేస్తాము. నర్సీపట్నం రౌడీలకి ఎక్కడ అడ్డా కాకుండా, స్మగ్లింగ్ అడ్డా కాకుండా, గాంజాయికి అడ్డా కాకుండా నర్సీపట్నం అభివృద్ధి చెందే నర్సీపట్నం కింద ముందుకు తీసుకెళ్లి వీళ్ళందరినీ తీసుకెళ్లి సెంట్రల్ జైల్లో పడైపోతే మేము ఆ ప్రభుత్వం నడిపే విధంగా మేము నడిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే అసలు ఇంత ఫ్రీగా వదిలేస్తారా మనుషుల్ని? ఇక్కడ ఇంకా కొంతమంది రౌడీ షీటర్స్ ఉన్నారు, వాళ్ళందరి పేర్లు తీసుకోవాలి. సో ఇక్కడ ఈ అబ్బాయి అయితే వెంకటనాయుడు మన వాలంటీర్లకు మీటింగ్ పెట్టించాడు ఈ అబ్బాయి. కానీ వీళ్ళందరూ ఎందుకు వచ్చారు అసలు? సిఐ ఇప్పటికీ నాకు దొరకలేదంటాడు. నిన్న కొంతమంది నేను అరెస్ట్ చేశాను, ఆయన డిఐజీని మ్యానిపులేట్ చేశాడు.
అరెస్ట్ చేసిన వాళ్ళు వాళ్ళు కాదు, కానీ వాళ్ళ పేర్లు పెట్టి వాళ్ళే అని చెప్తున్నాడు. అంటే నేను ఒకటే కోరుతుంది అంటే, ఇలాంటి సీఏలు లా అండ్ ఆర్డర్లో ఉండడం మంచిది కాదు. ఈ సీఏని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలని డిఐజీకి, డీజీపీకి లెటర్ పెట్టబోతున్నాము. దీని మీద ఎంక్వైరీ చేయాలి. ఈ ఎంక్వైరీ భాగంలోని ఇప్పుడు దాకా ఎన్ని దాంట్లో ఇన్వాల్వ్ అయ్యాడు తిను, వీళ్ళందరినీ ఎందుకు ఎంకరేజ్ చేశాడు, పోలింగ్ టైంలో ఎందుకు తిను బయాస్డ్ ఒపీనియన్తో ముందుకెళ్ళాడు, తిను పోస్టింగ్ ఎవరైనా ఇప్పించుకుంటారు, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళొచ్చు, మంత్రి దగ్గరికి వెళ్ళొచ్చు, కానీ పోలింగ్ టైంలో ఎలక్షన్ కమిషన్కి పనిచేయాలి. మేము ఒక నమ్మకం మీద లా అండ్ ఆర్డర్ మీద సీఏ కంప్లైంట్ ఇవ్వచ్చు, సీఏ మీద ఎలక్షన్ కమిషన్ పెండ్ ఇవ్వచ్చు, కానీ దాకా ఇవ్వలేదు. ఇవ్వలేదు ఎందుకు? నమ్మకం, పోన్లే లా అండ్ ఆర్డర్ నడుస్తుంది అని చెప్పేసి. కానీ లా అండ్ ఆర్డర్కి బ్లేటెంట్ వయలేషన్ చేశాడు తను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ఫిమేల్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కంప్లైంట్స్ పెడతారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళని కస్టడీలోకి తీసుకొని సరైన శిక్షగా మీరు విధించకపోతే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి మేము అలా ర్యాలీలు చేసామండి పోలింగ్ టైంలో? ఎక్కడికైనా వెళ్ళి భయాందోళన గురి చేసామా? ఎందుకు వీళ్ళనే ఎందుకు చేస్తున్నారు? పోనీ వీళ్ళు ఏమైనా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులను మీరు ఒప్పుకుంటారా? అదైనా చెప్పండి పోనీ. అది కూడా చేయకుండా ఈ రోజు అందుకనే కంప్లైంట్ మేము పెట్టడం జరుగుతుందండి, అందరికీ పెట్టడం జరుగుతుంది. ప్రెస్ వారికి కూడా ఎందుకు నేను చెప్తున్నానంటే, ఇలాంటివి చాలా జరిగాయి. మా నాయకులు నాకు ఫోన్ చేసి నాకు అడిగితే పేషెన్స్గా ఉండండి, మీరు అలాంటివి చేయొద్దు, పోలింగ్కి వస్తున్నారు, పోలింగ్ ఇంక్రీజ్ అవ్వాలి. వాళ్ళ భయం ఏంటంటే ఓటమి భయం వచ్చేసింది, రక్తం చుక్కలేదు, మధ్యాహ్నం నుంచి అయితే ఇంకా ఓడిపోయామని డిసైడ్ అయిపోయి అందరూ బయటికి వెళ్ళిపోయారు బూతుల నుంచి కూడా. కాబట్టి పోలింగ్ తగ్గించాలని దరిద్ర ప్లాన్ వేసి ఈ గణేష్ ఈ రౌడీలందరినీ దింపాడు. కాబట్టి నేను దయచేసి మీ అందరినీ కోరుతుంది ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. అంబేద్కర్ గారు అసలు మొత్తం రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేసే సమయం వచ్చేపోతుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు, దాన్ని ఎవరు ఆపలేరు. ప్లస్ అయ్యన్న పాత్రుడు గారు పెట్టిన మేనిఫెస్టోని రేపు ఆయన ఎమ్మెల్యే మంత్రి అయినట్టు.